మనలను మనుషులు చూసే చూపు వేరుగా ఉంటుంది, దేవుడు చూసే చూపు వేరుగా ఉంటుంది. దేవుడు ఒక మనిషిని చూశాడు అంటే ఆ మనిషిని ఎంతో అద్భుతంగా ఆయన అమరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. అదే మనుషులు ఆ మనిషిని చూశాడంటే ఆ మనుషుల్ని అణగదొక్కుతారు, ఆ మనిషిని అడ్రస్ లేకుండా చేస్తారు. అందుకనే దేవుడు చూసే చూపు వేరుగా ఉంటుంది, మనుషులు చూసే చూపు వేరుగా ఉంటుంది. దేవుడు చూసే చూపు ఎలాగుంటుందో, మనుషులు చూసే చూపు ఎలాగుంటుందో ఒక చిన్న ఉదాహరణ మీతో చెప్తాను. ఒక శిల్పి ఒక ప్రాంతానికి వెళ్ళాడు. అది చాలా పెద్ద పార్కుగా ఉంది ఆ ప్రాంతంలో. అక్కడ రెండు పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, పెద్ద బండరాళ్ళు ఉన్నాయి. ఒక రాయి చాలా సాపుగా ఉంది. దాని పక్కన ఉన్నటువంటి బండరాయి గరుగ్గరుగ్గా, అది కొంచెం అసహ్యంగా, దాని మీద కాకులు రెట్టలేస్తూ దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ సాపుకున్న రాయి మీద మనుషులందరూ కూర్చుని చాలా బాగుంది అనుకుంటూ ఆ రాయిని పొగుడుతూ ఉన్నారు. ఆ రాయి మీద కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నారు పార్కులో. ఈలోపు ఒక శిల్పి వచ్చాడు. శిల్పి వచ్చి చూసినప్పుడు మనుషులు ఏ రాయినైతే అసహ్యంగా ఉంది, ఇది పనికిమాలిన రాయి అని చూశారో ఆ రాయిని చూస్తున్నాడు. అప్పుడు అందరూ అంటున్నారు, శిల్పి ఎందుకు ఆ రాయి నీకేం పనికి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆ శిల్పి అన్నాడు, మీరు ఆ రాయి పై రూపాన్ని చూస్తున్నారు, కానీ నేను ఆ రాయిలో ఒక గొప్ప, ఒక అద్భుతమైనటువంటి ఒక విగ్రహాన్ని మరి నేను తయారు చూస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ శిల్పి ఏం చేశాడంటే ఆ రాయిని ఆ సుత్తి తీసుకుని ఉల్లి తీసుకుని ఆయన కొడతా ఉన్నాడు, కొడతా ఉన్నాడు. ఈ పక్కనున్న రాయి నవ్వుతూ ఉంది, చూసావా మనుషులందరూ నిన్ను చిన్నచూపు చూస్తున్నారు, కానీ చివరికి ఈయనెవరో శిల్పి వచ్చి నిన్ను సుత్తితో కొడుతున్నారు అన్నప్పుడు ఓ పక్క ఈ రాయి ఈ మనుషుల మాటలకి ఓ పక్క ఈ పక్కన్న రాయి మాటలకి అది ఓర్చుకుంటూ బాధ భరిస్తూ అనుకుంటుందన్నమాట, మనుషులు ఈ పక్క రాయికే నేను భరించలేకపోతున్నాను, ఈ శిల్పి ఇలా నన్ను కొడుతున్నాడని అది బాధ భరిస్తూ ఉంది. అలా శిల్పి సెక్కి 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 తను ఒక అందమైన ఒక విగ్రహముగా దాన్ని తయారు చేశాడు. ఒక అందమైన విగ్రహంగా తయారు చేశాడు. పైకి అసహ్యంగా అనిపించిన ఆ బండరాయి అతని శిల్పి హృదయంలో ఉన్నట్టు ఆకారముతో ఆ విగ్రహాన్ని తయారు చేశాడట. అప్పుడు ఆ విగ్రహాన్ని పెడితే అంతకుముందు మనుషులందరూ తిరస్కరించిన ఆ విగ్రహాన్ని ఇప్పుడు చాలామంది వచ్చి దాన్ని మాకు అమ్ముతారా మాకు అమ్ముతారా అని ఆ విగ్రహాన్ని కొనుక్కుని వెళ్ళారు. ఆ విగ్రహాన్ని కొనుక్కుని వెళ్ళి దాన్ని చక్కగా ఒక గుడి కట్టి అలంకరించి అప్పుడు అది ఒక నీడలో ఉండి ఒక ప్రజలకు దేవుడిగా మారిపోయింది. అప్పుడు గుర్తొచ్చింది, కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి కావాలని వెతుకున్నప్పుడు ఈ పక్కన్న రాయి కనిపించిందంట. అప్పుడు ఆ రాయిని చూసి తీసుకెళ్ళి ఈ విగ్రహం దగ్గర పడేశారు. అప్పుడు ఈ విగ్రహాన్ని చూసినప్పుడు, ఈ బొమ్మను చూసినప్పుడు వీళ్ళొచ్చి కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. ఈ పనికి అప్పుడు అందరు మనుషులందరూ లక్ష్య పెట్టిన రాయిని అది చూడటానికే పనికి వస్తుంది, కానీ ఈ శిల్పి దాన్ని తయారు చేయటానికి దానిలో ఏ రూపము లేకుండా పోయింది. అప్పుడు ఆ విగ్రహాన్ని చూస్తాకు వచ్చిన వారు ఈ రాయి మీద కొబ్బరికాయ కొట్టి ఆ విగ్రహానికి దండం పెడుతున్నారంట. దానికి ఒక గుడి వచ్చింది, దానికి ఒక నీడ వచ్చింది, దానికి ఒక విగ్రహానికి ఒక విలువ వచ్చింది. ప్రజలందరూ మన్ననలను పొందుతూ ఉంది, ప్రజలందరికీ దేవుడిగా మార్చబడింది ఆ రాయి. దేవునికి స్తోత్రం. ఈ రోజున అప్పుడు దాని కాళ్ళ దగ్గర పడిన రాయి అంటుంది, ఈరోజు ఒకప్పుడు నేను నిన్నే చిన్న చూపు చూసా, నువ్వెందుకు పనికిరాందని అనుకున్నారు. ఇప్పుడు నిన్ను చూస్తాకొచ్చిన వారందరూ కూడా నన్ను ఈ కొబ్బరికాయతో నన్ను కొడుతున్నారు అని ఈ విగ్రహం కాళ్ళ దగ్గరే ఈ రాయి పడిందంట. అప్పుడు ఆ బొమ్మ అనుకుంది, ఆ శిల్పి నన్ను కొడుతుంటే, ఆ శిల్పి నన్ను చెక్కుతుంటే నన్ను ఇంత బాధ పెడుతున్నాడు, ఎంత చాలా ఓర్చుకోలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను. ఈ రోజున ఆ కొద్దిసేపు నేను బాధపడ్డాను, కొద్ది రోజులు బాధపడ్డాను, ఈరోజు జీవితాంతం నేను ఘనత పొందుతున్నాను, ఈ జీవితాంతం మనుషుల మన్ననలు పొందుతున్నానని ఈ రోజున ఆ విగ్రహమైన బొమ్మ ఎంతగానో శిల్పి చెక్కిన దాన్ని బట్టి ఆ శిల్పికి కృతజ్ఞత చెల్లించిందంట ఆ విగ్రహమైన బొమ్మ. దేవుని స్తోత్రం. చూసారండి, ఈరోజు మనుషులు చూసిన ఆ చూపు ఎలాగుందంటే, నువ్వు దేనికి పనికిరావు అన్న రాయిని, కానీ శిల్పి చూసినప్పుడు అది పైకి పనికిరానట్టు కనిపిస్తుంది, కానీ దాని లోపల ఒక అందమైన విగ్రహం ఉందని ఈ శిల్పి మనసులో ఉండి దాన్ని తయారు చేశాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ఆ యొక్క పనికిరానటువంటి ఆ రాయే ఈ రోజున 10 మంది మన్ననలు పొందుతుంది. ఈరోజు అందరి చేత చిన్న చూపు చూపడిన రాయే ఈ రోజున అందరికీ దేవుడిగా కూర్చుందండి. ఈరోజు అందరి ఎదుట సాగిలపడినట్లుగా, అందరూ వచ్చి సాగిలపడినట్లుగా దాన్ని ఒక బొమ్మగా, ఒక విగ్రహంగా దాన్ని తీసుకెళ్ళి ఒక అద్భుతమైన బొమ్మరంగా నిలబెట్టారంట. హల్లెలూయా. ఈరోజు ఒక విషయం తెలుసా? ఆ విగ్రహం ఈరోజు మనమే అవ్వచ్చు. మనుషులు అందరూ అనుకున్నారు, వీడు దేనికి పనికిరాడు, ఈ అమ్మాయి దేనికి పనికిరాదు అని అందరూ నిన్ను తుస్కారంగా, తిరస్కారంగా, నిన్ను ఒకవేళ చిన్న చూపు చూసి మాట్లాడచ్చు. నిన్ను చూసి నీకంటే అందంగా ఉండి, నీకంటే ధనం ఉండి, నీకన్నీ కన్నీ ఉన్నప్పుడు వాళ్ళని పొగుడుతూ నిన్ను తిడుతూ ఒకవేళ తల్లిదండ్రులు కూడా ఉండొచ్చు, బంధుమిత్రులు కూడా ఉండొచ్చు, నీ తోటి వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ నిన్ను దేవుడు చూస్తున్నాడు. మనుషులందరి చేత తిరస్కరించబడిన నిన్ను జీవము కలిగిన శిల్పకారుడైనటువంటి ప్రధాన శిల్పినటువంటి దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఈ రోజున ఆయన నిన్ను చెక్కుతున్నాడు. శ్రమలు అనే కొలిమిలో నిన్ను కాలుస్తున్నాడు. శోధనలు అనే ఉలి దెబ్బల చేత నిన్ను చెక్కుతూ ఆయన రూపంలోకి నిన్ను మార్చుకుని అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది కదా, ఆయన దావీదు అని ఒక ఆయన ఉన్నాడు. ఈ దావీదుని ఇంట్లో వాళ్ళందరూ కూడా చిన్న చూపు చూశారు. తండ్రి కూడా చిన్న చూపు చూశాడు. అన్నలు కూడా వీడెందుకు పనికిమాలోడురా అని అందరూ అన్నలు కూడా పనికిమాలోడు అని అన్నారు. ఈరోజు నా రాజ్యాన్ని పరిపాలించే రాజు కూడా నువ్వు బాలుడు బాబు, నువ్వేం చేయలేవు అన్నారు. కానీ దేవుడు అన్నాడు, దైవజనుడైనటువంటి సమూయేలు పిలిచి, సమూయేలు నువ్వు యెష్షయి కుమారు దగ్గరికి వెళ్ళు, యెష్షయికి కుమారులు ఉన్నారు 7, వాళ్ళు ఒకరిని నేను రాజుగా ఎన్నుకున్నాను అన్నాడు. అప్పుడు సమూయేలు వచ్చి 7 లైన్లో నిలబెట్టాడు. నిలబెట్టినప్పుడు మొదటి వాడి దగ్గరికి వెళ్ళి సమూయేలు ఇతడు ఎత్తు హైటు అంటే అతన్ని రాజుగా అభిషేకించబోతున్నాడు. దేవుడు అన్నాడు, నేను ఇతన్ని ఎన్నుకోలేదన్నాడు. రెండో వాడి దగ్గరికి వెళ్ళి ఇతన్ని ఎన్నుకోలేదన్నాడు. అలాగే 6 అయిపోయారు, మొత్తం అయిపోయారు. ఇంకెవరు ఉన్నారా అంటే వాడు ఉన్నాడు, కడసడి వాడు అన్నాడు. అతను గొర్రెలు మేపుతూ ఉన్నాడు. అప్పుడు అతని దావీదు అతన్ని పిలిపించి ఇంట్లోకి వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో సమూయేలు, 16 అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయము ఇక్కడ ఒక మాట రాయబడింది, జ్ఞాపకం చేసుకోండి. 7వ వచనం. యెహోవా సమూయేలుతో ఇలాగ చెప్పెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు అని నేను అతను త్రోసివేసినాను. మనుషులు పై రూపము లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయములను లక్ష్య పెట్టడు. మనుషులు లక్ష్య పెట్టిన వాటిని దేవుడు లక్ష్య పెట్టడంట. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు అంతరంగాన్ని లక్ష్య పెడతాడు. ఈ రోజున దేవుడు దావీదు అంతరంగాన్ని చూశాడు. దావీదు దేవుడి హృదయానుసారుడు, దావీదు ప్రార్థనాపరుడు, దావీదు దేవుని స్తుతించేవాడు, దావీదు తంబూరుతో సితారతో దేవుని ఆరాధించేవాడు, దావీదు నమ్మకమైన వాడు, తండ్రి అప్పగించిన పని నమ్మకమైన వాడు. దావీదు దేవుని కోసం, తండ్రి అప్పగించిన గొర్రెల కోసం ప్రాణమైన పెట్టేస్తాడు. అందుకని ఆ లక్షణాలన్నీ దావీదులో చూసి ఇతను రాజ్యాన్ని బాగా పరిపాలన చేస్తాడు, ఇతనైతే రాజ్యానికి ఈయన నిలబడతాడు అని దేవుడంట దావీదుని ఎన్నుకున్నాడంట. ఇజ్రాయేల్ దేశానికి అతని రాజుగా నియమించాడు. ఈ రోజున ఎవరైతే అతన్ని చిన్న చూపు చూశారో వారందరూ వచ్చి దావీదుతో సాగిలు పడుతూనున్నారు. దేవుని స్తోత్రం. ఈ రోజున తృణీకరించిన రాయి మూలకు తలరాయిగా చేయబడిన ప్రభు చెప్పాడు కదా, మనుషులు చూసే చూపు వేరు, దేవుడు చూసే చూపు వేరు. ఈ రోజులో మనుషులు పైరూపాలు లక్ష్య పెడతారు, కానీ దేవుడు అంతరంగాన్ని లక్ష్య పెడతాడు. ఈరోజు నువ్వు దేవుడి దృష్టిలో, ఒకవేళ మనుషుల దృష్టిలో నువ్వు తృణీకారం ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు యథార్థంగా ఉంటే ఒక రోజున దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టబోతున్నాడు. అందమైన రూపంగా నిన్ను చెక్కబోతున్నాడు. అనేకులకు దీవెనకరంగా నిన్ను మార్చబోతున్నాడు. కాబట్టి దేవుడు మీద, దేవుడికి అతడు నా ఇష్టానుసారమైన మనుషుడు అన్నాడు. దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకు. దేవుడు నమ్మకమైన వాడికి మెండుగా ఆయన దేవుడు దీవిస్తాడు. దేవుడు నిన్ను శ్రమల చేత, శోధనల చేత ఆ దేవుడు నిన్ను చెక్కుతావంటే దేవుడి సన్నిధిలో ఓర్చుకుని ప్రార్థన చేయి. రేపు అందమైన ఒక రూపమైన ఒక బొమ్మగా లేదా ఒక ఆశీర్వాదకరంగా నువ్వు తయారవబోతున్నావు. అనేకులకు దేవుడు నిన్ను దీవెనకరంగా మార్చబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం ద్వారా ఈరోజు నీ బిడ్డలందరితో మాట్లాడావు. మనుషులు చూసే చూపు వేరు ప్రభా, దేవుడు చూపే చూపు వేరు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. అట్టి కృపను మా అందరికీ దయచేసి దీవించమని. ఏ బిడ్డలైతే ప్రభా తృణీకరించబడుతున్నారు, తిరస్కరించబడుతున్నారు, వారందరి జీవితాల్లో ప్రభా తీసివేసిన మూలకు తలరాయిగా చేసి దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్.